ఐదేళ్ల ప్రార్థన. మొదట బొటన వేలు చూసినప్పుడు చెప్పేశాను కదా ఇందాక, మన కోసం, మన బంధువుల కోసం, మన కుటుంబం కోసం, మన భార్యాభర్తలు, బిడ్డలు, మనవలు, తల్లిదండ్రులు, అత్తమామలు, అన్నదమ్ములు, అక్క చెల్లెలు వాళ్ళ పేర్లన్నీ రాసుకుంటే మీరు వన్ ఒక ఐదు నెలలు ప్రార్థన చేసినా కూడా మళ్ళీ ఆ పేర్లు చూస్తే ఆ ఐదు నెలలు మీరు చేసిన విశ్వాస ప్రార్థనతో చాలామంది అక్కడ మారిపోతారు. టిక్ పెట్టేసుకోవచ్చు, ఈ ప్రార్థనకు జవాబు వచ్చేసింది, నా తమ్ముడు మారాడు, నా అన్న మారాడు, మా వదిన మారింది, ఇతని కష్టం తీరింది అనేది మీరు చూస్తారు, రిజల్ట్ చూస్తారు, ప్రార్థన ద్వారా ఫలితాలు చూస్తారు. రెండో వేలు చూపుడు వేలు, ఇండెక్స్ ఫింగర్ లేక చూపుడు వేలు. దీంతో చాలాసార్లు నేను కూడా ఏలు చూపిస్తానో లేదో తెలియదు, కానీ నేను కూడా చూపిస్తా అప్పుడప్పుడు. పాస్టర్ గారు మాకు ప్రార్థన చేయాలి కానీ మేము పాస్టర్ గారికి ప్రార్థన చేయడం ఏంటి?